రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీ సమావేశంలో పాల్గొన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి జగన్ పార్టీకి గోరి కట్టిన ఈ రాష్ట్ర ప్రజలందరికీ మా పాదాభివందనాలని మంత్రి ఈ సందర్భంగా అన్నారు. 1,15,00,000 సభ్యత్వాలున్న ఏకైక జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అని రాంప్రసాద్ రెడ్డి గుర్తు చేశారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారో వారి కోసం గౌరవ జాతీయ అధ్యక్షులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, అలాగే మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మండల, గ్రామ క్లస్టర్లు, యూనిట్ సభ్యుల యొక్క ప్రమాణ స్వీకారాలు ఈ వారంలో జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈరోజు నా నియోజకవర్గం రాయచోట్లో కనుల పండుగగా తెలుగుదేశం పార్టీ పసుపు సైనికుల మధ్య జరుపుకోవడం మా అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చింది. తెలుగుదేశం పార్టీలో ఒకటే నానుడు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు ఈ 43 సంవత్సరాలు పార్టీకి కష్టకాలాల్లో వెన్నంటి ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారికే ఈ విజయాలన్నీ దక్కుతాయని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఎన్నో జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఉప ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీల్లో లేని గౌరవం తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఈ రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలం ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ఏ ప్రాంతీయ పార్టీకి మిగిలిన దేశవ్యాప్తంగా ఎక్కడా లేదు. 1,15,00,000 సభ్యత్వాలున్న ఏకైక పార్టీ తెలుగుదేశం అని చెప్పుకునేదానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మనం అందరం గర్వపడాలి.
ఎన్నో ఒడిదుడుకులు ఈ 43 సంవత్సరాల్లో ఎన్నో ఒడిదుడుకుల మధ్య నాయకులు మారినా, నాయకత్వాలు మారినా, ఒకరిగా ఉన్నా ఒకటిగా లేకపోయినా పార్టీ నడిపించింది కేవలం తెలుగుదేశం పార్టీ పశువు సైనికుడే. కాబట్టి ఇలాంటి తరుణంలో మరొక్కసారి 2029లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఈ రాష్ట్రంలో ఎగరవేయాలంటే సంస్థాగతంగా పార్టీ బలోపేతం చేయాలన్న లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా